ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గానికి జలకళ. వేల ఎకరాలకు సాగునీరు విడుదల చేసిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ హర్షం వ్యక్తం చేసిన రైతాంగం. ఇది రైతు ప్రభుత్వం, రైతుల సంక్షేమానికి అన్ని విధాల అండగా ఉంటాం. టీడీపీ ప్రభుత్వంలో నిర్మించిన పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా నేడు వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందిస్తూ రైతన్నలకు అండగా నిలుస్తున్నాం. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ వ్యాఖ్యలు.
ప్రజల యొక్క ప్రభుత్వం, ప్రజలు కోరుకున్నటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం. అందుకనే రైతాంగానికి ఏ రకమైనటువంటి లోటు ఏ విధంగానూ కూడా ఈ ప్రభుత్వం ఉన్ననాళ్ళు ఏర్పడకూడదనేది ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం. వాళ్ళ యొక్క మనోభావాలను బట్టే ఈరోజు ఈ యొక్క రాష్ట్ర పరిపాలన అంతా కూడా కొనసాగుతూ ఉంది. దీన్ని సహకరిస్తున్నటువంటి రైతాంగానికి, ప్రజలకు, మూడు పార్టీల యొక్క నాయకులకు, అధికారులకు, ముఖ్యంగా మేము చేసేటువంటి ప్రతి మంచిని ప్రజలకు తెలియజేసేటువంటి మా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, కొద్దిగా లేట్ అయినప్పటికి కూడా ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకునే మరి కాలువలు వదలడం జరిగింది.